హరే శ్రీనివాస. ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు మా గురుగారైనటువంటి పరాయితం నారాయణాచారి గారి పాదపద్మాలకి నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం. మొన్నటి వరకు మనకి కార్తీక మాసం హడావడి సరిపోయింది. కొన్ని రోజుల్లో కార్తీక మాసం కూడా అయిపోవస్తుంది కదండి. రాబోయేది మార్గశీర్ష మాసం, దాంట్లోనే ధను సంక్రమణ కూడా జరగడం జరుగుతుంది. అందులో ఈ మార్గశీర్ష మాసం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసం. అలాగే విష్ణుమూర్తి యొక్క ఆరాధన కూడా విస్తృతంగా బాగా జరుగుతుంది కదండి. ధనుర్మాసంలో నెలగండి పెడతాం, చక్కగా మంచి మంచి ముగ్గులు రంగవల్లులు ఇంటి ముందు వేస్తాము, చక్కగా పూలతో రంగులతో అలంకరిస్తాము. మన ఇల్లు చాలా లక్ష్మీప్రదంగా ఉంచుకోవడానికి అందరం కూడా ప్రయత్నం అయితే చేస్తామన్నమాట. పూర్వకాలంతో మనం గనక మన జీవన విధానాన్ని కంపేర్ చేసుకుంటే కనుక ఇప్పటిలో మనం ఆధ్యాత్మికంగా కానీ, ఈ భక్తి టీవీ ఛానల్స్ రావడం కానీ, లేదా ఈ మామూలుగా మాధ్యమాల వల్ల కానీ, ఇతర ఏ రంగం వల్ల కానీ మనకి అన్ని విషయాలు బాగా తెలుస్తున్నాయి. ఒక్క విషయం అయితే అందరూ గుర్తుంచుకోవాలి, మనం ఏ పూజ చేసినా, ఏ విధానాన్ని అవలంబించినా, ఏమి నేర్చుకున్నా సరే దానివల్ల మనం మనస్ఫూర్తిగా వాటిని అవలంబించి ఆధ్యాత్మికంగా ఎదగడం అనేది ముఖ్యం. ఏ పూజ చేసినా కూడా దాన్ని ఆడంబరంగా చేయడం కాదు, మనం మనస్ఫూర్తిగా స్వామి మీద ప్రేమతో పూర్తి శరణాగతితో అమ్మవారికి కానీ స్వామివారికి ఏ సేవ చేసినా భగవంతుడు తప్పక స్వీకరిస్తాడు. ఆ ఆనందం అమితమైనది. అంతేకాని దీనికి హంగులు, ఆర్భాటాలు లేదా ధనము కూడా అక్కర్లేదు. మీకు ఉన్నంతలో మీకు సాధ్యమైనంత మేర ప్రశాంతంగా హాయిగా చేసుకోవచ్చు. ఎక్కువగా ఈ మార్గశీర్ష మాసాల్లో గురువారం అంటే లక్ష్మీవారం పూజలు అనేది బాగా చేయడం మనకి విశేషం అన్నమాట. మనకి వైజాగ్ అంటే విశాఖపట్నం వాసులు లక్ష్మీ కనక మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి 5 గురువారాలు పూజ కూడా ఇందులో విశేషంగా కనపడుతుంది. అలా కాకపోయినా మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి ప్రతి గురువారం కూడా విశేషంగా మనందరం కూడా లక్ష్మీదేవిని చక్కగా మనం పూజ చేసుకోవచ్చు అనమాట. అమ్మవారిని అర్చించవచ్చు అనమాట. ముందు రోజు చక్కగా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని మనకు కావాల్సినటువంటి పూజ సామాన్లు, పువ్వులు అన్నీ కూడా తెప్పించుకొని మనం చక్కగా మనకున్నంతలో మనకి క్షీరాన్నము, అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఏదైతే మధుర పదార్థాలు కానీ అవన్నీ పెట్టుకొని హాయిగా మీకు నచ్చినటువంటి స్తోత్రాలు చదువుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేయొచ్చు. ఒక్క విషయమయ్యే గుర్తుపెట్టుకోండి, మనం ఏ పూజ చేసినా కూడా అది సత్ఫలితాన్ని ఇవ్వాలంటే ముందుగా మన మనసు శుద్ధిగా ఉండాలి. మీ మాటతో ఎవ్వరిని బాధ పెట్టకండి. సాధ్యమైనంత వరకు అంటే 99% మీరు అబద్ధాలు ఆడడం ముందు మానుకోండి. అంతటితోనే మీకు మీ పూజ ఫలితాలు కానీ మీ జీవన విధానంలో కానీ చాలా మార్పు వస్తుంది. కావాలంటే మీరే పాటించి చూడండి. ఈ మార్గశిర మాసంలో ఎప్పుడు కూడా తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేచి కనుక ఈ నెల రోజులు కూడా సూర్యోదయం కల్లా శుభ్రంగా ముందు మన ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకొని దీపారాధన చేసుకుంటే ఆ ఫలితం చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుంది. అలాగే వైజాగ్ వాసులైతే కనుక కనకమహాలక్ష్మి అమ్మవారికి ఈ లక్ష్మీ వారాల్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైనటువంటి ప్రసాదం అన్నమాట. ఇలా పులగమని, అట్లని, తర్వాత క్షీరాన్నమని, పూర్ణంబూరెలు, పులిహార, ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం. తర్వాత 5వ లక్ష్మీ వారం ఉద్యాపన అంటే కొంతమంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి భోజనాలు, వాయన తాంబూలాలు ఇవన్నీ ఇచ్చి కూడా ఉద్యాపన చెప్పడం జరుగుతుంది. ఈ పూజ అయితే కనుక నేను చేశాను. 5 సంవత్సరాలు కంటిన్యూస్గా చేశాను అనమాట. ఎంత ఫలితం ఇస్తుందంటే అమ్మవారిని మీరు ఏది మనస్ఫూర్తిగా అడిగి ఆ కోరికను కోరుకుంటే అంత మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. కావాల్సిందల్లా మనకి శుద్ధమైనటువంటి మనసు, అమ్మవారి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం మాత్రమే. చేసి ఒక్కసారి చూడండి, మీకే ఆ తేడా తెలుస్తుంది. మార్గశిర మాసం అంతా కూడా లక్ష్మీదేవిని ఆరాధించినట్లుగానే స్వామివారికి కూడా మన వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి ఏదైనా మీకు వచ్చినటువంటి స్తోత్రాలు కానీ లేదా విష్ణు సహస్రనామాన్ని కానీ క్రమం తప్పకుండా రోజు సాయంత్రం పూట 6, 6:30 సమయం కల్లా చక్కగా పఠించి చూడండి. మీకు ఉన్నటువంటి ఎటువంటి కష్టాలైనా పటాపంచలైపోతే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకు తెలిసినటువంటి మార్గశీర్ష మాసం గురించినటువంటి విశేషాలు మీతో పంచుకున్నాను. మీకు గనక నచ్చినట్లయితే ఆచరించండి, ఆ ఫలితాలను మీరు కూడా అనుభవించండి. హరే కృష్ణ.